హాయ్ ఫ్రెండ్స్, ఈ ఛానల్ని సపోర్ట్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోలో మనం వరిపిండి దీపాలని ఎలా రెడీ చేయాలి, ఎప్పుడెప్పుడు పెట్టాలి, ఎలా వెలిగించాలి అనే విషయాన్ని తెలుసుకుందాం. ఇలా వరిపిండిని దీపాలకి సరిపడేంత తీసుకొని ఆవు పాలు వేసుకొని కొంచెం నీళ్లు వేసుకొని ఒక సగం అరటికాయ ముక్కను వేసుకొని రోజ్ వాటర్ కూడా వేసుకొని కొంచెం కర్పూరాన్ని వేసుకుంటే మరింత సువాసన భరితంగా ఉంటుంది. అలాగే 2 టేబుల్ స్పూన్ల ఆవు నెయ్యి కూడా వేసుకొని ఇలా కొంచెం కొంచెం నీళ్ళు యాడ్ చేసుకుంటూ ముద్దలాగా రెడీ చేసుకోవాలి. ఇలా ముద్దలాగా రెడీ అయిన ముద్దలో నుంచి మనం దీపానికి సరిపడేంత ముద్దని చేతిలోకి తీసుకొని షేప్ చేసుకోవాలి. ఇలా షేప్ చేసుకొని మధ్యలో వేలుతో నొక్కుకుంటే మనకి దీపం పెట్టడానికి వీలుగా రెడీ అవుతుంది. దీంతో మనకి ఈ వరిపిండి దీపం రెడీ అయినట్లే. దీన్ని కొంచెంసేపు పక్కన పెట్టుకొని ఆరనివ్వాలి. ఇలాగే మనం చందని దీపాన్ని కూడా ఇదే పిండితో రెడీ చేసుకోవచ్చు. అది ఎలాగో ఇప్పుడు చెప్దాం. తర్వాత ఈ వరిపిండిలోకి మనం కొంచెం చందనం పొడి కూడా యాడ్ చేసుకొని ఇలా షేప్ చేసుకోవాలి. షేప్ చేసుకొని వేలుతోనే ఒత్తుకుంటే మనకి మధ్యలో దీపంలాగా పెట్టడానికి వీలు అవుతుంది. ఈ విధంగా చందన దీపం కూడా స్వామివారికి మరింత ఇష్టమైన చందన దీపాన్ని కూడా ఇలా రెడీ చేసుకోవాలి. ఇలా రెడీ చేసుకొని మనం ఈ దీపాలని ఏకాదశి వేళల్లో కానీ శనివార వ్రతాల కింద కానీ ఈ దీపాల్ని పెట్టుకుంటూ ఉంటారు. అలాగే వైకుంఠ ఏకాదశి అప్పుడు, అలాగే కార్తీక మాస వేళల్లో ఏకాదశి అప్పుడు ఈ దీపాల్ని ఎక్కువగా పెడుతూ ఉంటారండి. ఈ స్వామివారికి ఎంతో ఇష్టమైన ఈ వరిపిండి దీపాల్ని లెక్కతోటి 27 కానీ 21 కానీ 4 కానీ 7 కానీ అలా లెక్కతోటి దీపాల్ని పెట్టుకుంటూ ఉంటారు. దీనికి ఇలా నామాలు కూడా ఏర్పాటు చేసుకోవాలి. దీంతో స్వామివారికి ఇష్టమైన నామాలు కూడా ఏర్పాటు చేసినట్లు అవుతుంది. దీంతో మనకి దీపాలు, వరిపిండి దీపాలు రెడీ అయినట్లేనండి. ఈ వరిపిండి దీపాల్ని ఆరనిచ్చిన తర్వాత మనం స్వామివారి ముందు పెట్టి దానిలోకి ఆవు నెయ్యిని వేసుకొని ఓ 2 ఒత్తులను ఒక ఒత్తుగా చేసి కానీ కొమ్మ ఒత్తుగా కానీ వేసి వెలిగించుకోవాలి. ఇలా ఇలా వేసుకోవాలి. ఒత్తుల్ని వేసుకొని వెలిగించుకుంటే మనకి ఈ స్వామివారికి ఇష్టమైన వరిపిండి దీపాల్ని సమర్పించినట్లు అవుతుంది. తర్వాత ఈ వరిపిండి దీపాల్ని వెలిగించిన తర్వాత సాయంత్రం వేళల్లో వీటిని తీసేసి పచ్చని చెట్టు యొక్క మొదట్లో కానీ లేకపోతే చీమలు తిరిగే చోట కానీ పక్షులకి ఆహారంగా కానీ ఈ దీపాల్ని వేస్తే మరింత మంచిది. వీటి యొక్క దోషాల్ని తొలగించినట్లు అవుతుంది. ఈ విధంగా మనం చేసిన తర్వాత ఈ శనివార వ్రతాల కింద విరివిగా ఈ దీపాల్ని పెడుతుంటారు.